భక్తులందరికీ నమస్కారం. నేను మీ నవ్య, టీటీడీ తెలుగు ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో శబరిమల అయ్యప్ప స్వామి నెయ్యాభిషేకం టికెట్ ఎలా బుక్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శబరిమలలో ఏ పూజా టికెట్ బుక్ చేసుకోవాలి అన్నా ఫస్ట్ మీరు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డులో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. అకౌంట్ క్రియేట్ చేసి పూజా టికెట్ కూడా బుక్ చేసి చూపిస్తాను. మొబైల్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి Sabarimala dot Kerala dot gov dot in అనే వెబ్సైట్ని ఓపెన్ చేయండి. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత పూజా బుకింగ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డులో అకౌంట్ క్రియేట్ చేయాలి. బుక్ now అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. సైన్ అప్ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మీ డీటెయిల్స్తో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. స్టార్ మార్క్ ఉన్న ఆప్షన్స్ అన్ని కంపల్సరీగా మనం ఫిల్ చేయాలి. ఫస్ట్ ఆప్షన్ ఫస్ట్ నేమ్, ఇక్కడ మీ నేమ్ని ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఈమెయిల్ అడ్రస్, మీ ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేయండి. మీరు ఎంటర్ చేసిన ఈమెయిల్ ఐడి ఆటోమేటిక్గా యూజర్ నేమ్లో కూడా ఎంటర్ అయిపోతుంది. అంటే మీ యూజర్ నేమ్ మీ ఈమెయిల్ ఐడి, మీ ఈమెయిల్ ఐడితోనే మీరు లాగిన్ అవ్వాలి. తర్వాతి ఆప్షన్ ఐడి ప్రూఫ్ టైప్. ఇక్కడ మీకు డిఫరెంట్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. Voter I D, Aadhaar card, driving licence, PAN card. ఇందులో మీకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. నేను ఆధార్ కార్డ్ని సెలెక్ట్ చేస్తున్నాను. స్టార్ మార్క్ లేనివి మనం స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఐడి ప్రూఫ్ నెంబర్, మీరు ఆధార్ కార్డ్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయండి. State, address line, address line two ఇవన్నీ ఆప్షనల్ అండి. మీకు నచ్చితే ఎంటర్ చేయొచ్చు, కంపల్సరీ ఏం కాదు. Next subscribe for notification box దగ్గర క్లిక్ చేయండి. ఆ తర్వాత agree the terms and privacy box దగ్గర క్లిక్ చేయండి. ఇప్పుడు సైన్ అప్ ఆప్షన్ని క్లిక్ చేయండి. స్క్రీన్లో చూపిస్తున్నట్టు మీకు ఒక మెసేజ్ వస్తుంది, sign up successful, please check your register email for credentials. అంటే మీ మెయిల్కి user name and password send చేస్తారు. వీటిని యూజ్ చేసి మీరు అకౌంట్ లాగిన్ చేయాలి. సైన్ ఇన్ ఆప్షన్ని క్లిక్ చేయండి. యూజర్ నేమ్ దగ్గర మీ ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేయండి. మీ మెయిల్ ఐడికి వచ్చిన పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇప్పుడు లాగిన్ ఆప్షన్ని క్లిక్ చేయండి. మీ అకౌంట్ అనేది ఓపెన్ అవుతుంది. మీ మెయిల్కి వచ్చిన పాస్వర్డ్ని చేంజ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే కరెంట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ దగ్గర మీ మెయిల్కి వచ్చిన పాస్వర్డ్ని ఎంటర్ చేయండి. న్యూ పాస్వర్డ్ ఆప్షన్ దగ్గర మీ కొత్త పాస్వర్డ్ని ఎంటర్ చేయండి. ఈ పాస్వర్డ్లో ఒక స్మాల్ లెటర్, ఒక క్యాపిటల్ లెటర్, ఒక నంబర్, అలాగే ఒక స్పెషల్ క్యారెక్టర్ అంటే ఏదైనా ఒక సింబల్. మొత్తానికి మీ పాస్వర్డ్లో సిక్స్ క్యారెక్టర్స్ మినిమం ఉండాలి. కన్ఫర్మ్ పాస్వర్డ్ దగ్గర మీ న్యూ పాస్వర్డ్ని మళ్ళా ఎంటర్ చేయండి. నెక్స్ట్ సేవ్ చేంజెస్ ఆప్షన్ని క్లిక్ చేయండి. మీ న్యూ పాస్వర్డ్ క్రియేట్ అవుతుంది. స్క్రీన్లో చూడండి, పాస్వర్డ్ చేంజ్ సక్సెస్ఫుల్లీ. ఇక్కడ మీ ప్రొఫైల్ చూపిస్తుంది. అందులో మీ డీటెయిల్స్ అన్నీ ఆటోమేటిక్గా ఎంటర్ అయి ఉంటాయి. సరే, ఇక పూజా టికెట్ బుక్ చేసేద్దామా? టాప్ లెఫ్ట్ కార్నర్లో కనిపిస్తున్న మెనూ బటన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు పూజా ఆప్షన్ని క్లిక్ చేయండి. డిఫరెంట్ ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. పూజా బుకింగ్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. మళ్ళా మెనూ బటన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ మీరు టెంపుల్ సెలెక్ట్ చేసుకోవాలి. యారో మార్క్ మీద క్లిక్ చేసి డిఫరెంట్ టెంపుల్స్ అవైలబుల్ ఉంటాయి. మీకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. నేను శబరిమల ఆప్షన్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు బుక్ న్యూ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ వజీపాడు. వజీపాడు అంటే పూజ అని అర్థం. ఇక్కడ అరో మార్క్ని క్లిక్ చేయండి. ఇక్కడ డిఫరెంట్ పూజ అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్రైజెస్ అన్నీ కూడా నేను ఒక్కొక్కటి క్రాస్ చెక్ చేసి మీకు ఈజీగా ఉండాలని ఒకే చోట ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. నేను నెయ్యాభిషేకం ఆప్షన్ని సెలెక్ట్ చేస్తున్నాను. పక్కనే చూడండి, వన్ ముద్ర అని ఉంది. వన్ ముద్ర అంటే వన్ యూనిట్ అని అర్థం. అంటే మీరు కోకోనట్లో నెయ్యిని ఫిల్ చేసుకుని వెళ్తారు కదా, ఆ కోకోనట్ ఒక coconut is equal to one Mudra. ఆ కోకోనట్లో ఉన్న నెయ్యిని అభిషేకం చేయడానికి మీరు ఇక్కడ టికెట్ బుక్ చేసుకోవాలి. వన్ ముద్ర మీన్స్ ఒక coconut, that's it. Next option puja date. Dark blue కలర్లో ఉన్న డేట్స్ అన్నీ మీకు అవైలబుల్ ఉన్న డేట్స్. లైట్ కలర్లో ఉన్నవన్నీ అవైలబుల్ లేవు. నవంబర్లో సెవెంటీన్త్ నుంచి డేట్స్ అవైలబుల్ ఉన్నాయి. డిసెంబర్లో కూడా చూద్దాం. సో డిసెంబర్లో అన్ని డేట్స్ బ్లూ కలర్లో ఉన్నాయి, అంటే ఫస్ట్ నుంచి థర్టీయత్ వరకు అన్ని డేట్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. జనవరిలో మాత్రం ఫస్ట్ నుంచి ఎయిటీన్త్ వరకు టికెట్స్ అవైలబుల్ ఉన్నాయి. నేను టెన్త్ డిసెంబర్ డేట్ని సెలెక్ట్ చేసుకున్నాను. మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి మీ డీటెయిల్స్ అన్నీ ఆటోమేటిక్గా ఎంటర్ అయిపోతాయి. నేమ్, మీ ఈమెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబర్ ఇవన్నీ ఆటోమేటిక్గా ఎంటర్ అయిపోతాయి. అమౌంట్ వచ్చేసి టెన్ రూపీస్. ఇప్పుడు agree the terms and privacy option దగ్గర ఉన్న బాక్స్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ యాడ్ కార్ట్ ఆప్షన్ని క్లిక్ చేయండి. యాడ్ కార్ట్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ప్లేస్ your order అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. మీకు డిఫరెంట్ పేమెంట్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి చూడండి. కార్డ్స్తో పే చేయొచ్చు, నెట్ బ్యాంకింగ్తో పే చేయొచ్చు, వ్యాలెట్ కార్డ్తో పే చేయొచ్చు, అలాగే యూపీఐతో కూడా పే చేయొచ్చు. నేను యూపీఐ ఆప్షన్ని సెలెక్ట్ చేస్తున్నాను. యూపీఐ ఆప్షన్ని సెలెక్ట్ చేసిన తర్వాత డిఫరెంట్ యూపీఐ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి చూడండి. భీమ్, Amazon Pay, Google Pay, PhonePe, Paytm and others.
నేను ఫోన్పే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఫోన్పే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోగానే మీకు ఇక్కడ ఎంటర్ యూపీఐ అడ్రస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ బాక్స్లో యూపీఐ ఐడిని కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేశాను. పక్కనే సెలెక్ట్ ఆప్షన్ని క్లిక్ చేస్తే డిఫరెంట్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి చూడండి. వైబిఎల్, ఐబిఎల్ అండ్ ఏఎక్స్ఎల్. మీ యూపీఐ ఐడి చివర్లో ఏ ఆప్షన్ అయితే ఉందో ఆ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. నా యూపీఐ ఐడిలో వైబిఎల్ అని ఉంది, సో నేను వైబిఎల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వెరిఫై ఆప్షన్ని క్లిక్ చేయండి. అరే, యూపీఐ ఐడి వెరిఫై కాలేదే. ఓ, నాకు ఇప్పుడు అర్థమైంది. ఇక్కడ వైబిఎల్ బాక్స్లోనూ ఉంది, అలాగే ఇటుపక్క బాక్స్లోనూ కూడా ఉంది. సో నేను డిలీట్ చేసి మళ్ళా వెరిఫై ఆప్షన్ని క్లిక్ చేస్తాను. అరే, అయినా కూడా వెరిఫై అవ్వలేదే. ఓకే ఓకే ఇక్కడ ఎట్ the rate of అని ఉంది కదా, సో నా బాక్స్లో ఎట్ the rate of delete చేసి వెరిఫై ఆప్షన్ని క్లిక్ చేసి చూస్తాను. అమ్మయ్యా, ఇప్పుడు నా యూపీఐ ఐడి వెరిఫై అయిపోయింది. గ్రీన్ టిక్ మార్క్ వచ్చింది కదా. ఇప్పుడు పే now ఆప్షన్ని క్లిక్ చేయండి. స్క్రీన్లో చూపిస్తున్నట్టు మీకు ఒక కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. ఇప్పుడు కన్ఫర్మ్ ఆప్షన్ని క్లిక్ చేయండి. మీకు ఫైవ్ రూపీస్ ఇంటర్నెట్ ఛార్జెస్ పడతాయండి. So ten rupees, five rupees, total fifteen rupees. మీ యూపీఐ ఐడిని ఓపెన్ చేసి చూస్తే మీకు ఒక మెసేజ్ వచ్చి ఉంటుంది. Travancore Devaswom board fifteen rupees. Pay ఆప్షన్ని క్లిక్ చేసి పాస్వర్డ్ ఎంటర్ చేస్తే పేమెంట్ సక్సెస్ అవుతుంది. ఇప్పుడు మీరు వెబ్సైట్ని ఓపెన్ చేసి చూస్తే పేమెంట్ సక్సెస్ఫుల్ అని కనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఓకే కంటిన్యూ ఆప్షన్ని క్లిక్ చేయండి. మీ బుకింగ్ డీటెయిల్స్ చూపిస్తున్నాయి చూడండి. Transaction number, booking date, amount, transaction amount, pay status వచ్చేసి సక్సెస్. ప్రింట్ ఆప్షన్ని క్లిక్ చేస్తే టికెట్ అనేది మీ మొబైల్లోకి డౌన్లోడ్ అయిపోతుంది. టికెట్ ఎవరికైనా సెండ్ చేయాలి అనుకుంటుంటే టాప్ రైట్ కార్నర్లో ఉన్న త్రీ డాట్స్ని క్లిక్ చేసి సెండ్ ఫైల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు వాట్సాప్లో మీ టికెట్ని ఎవరికైనా సెండ్ చేసుకోవచ్చు. ఇదేనండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే మన టీటీడీ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.